rajamundry పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ సీట్లలో ఈసారి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయో చూద్దాం. సో rajamundry పార్లమెంటు పరిధిలో రూరల్ సెగ్మెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి మాకు అవకాశాలు ఉన్నాయని వైసీపీ భావిస్తుంది. అలాగే ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఖచ్చితంగా కూటమితో ఉన్నాం కాబట్టి మేము గెలుస్తామని కూటమి అభ్యర్థులు భావిస్తున్నారు. సో ఈ పార్లమెంట్ పరిధిలో ప్రస్తుతానికి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయో చూద్దాం. rajamundry పార్లమెంటు పరిధిలో అనపర్తి, రాజానగరం, rajamundry సిటీ, rajamundry రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ అనపర్తి సంగతి తీసుకుంటే ఇక్కడ పోటీ అనేది ఇద్దరి మధ్య సమానంగా కనపడుతుంది విజయ అవకాశాలు. ఎందుకంటే ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులు కావడం, ఒక ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇంకొక ఆయన మాజీ ఎమ్మెల్యే. సో అయితే ఇక్కడ వైసీపీ కలిసి వస్తున్న అంశం అటు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. టీడీపీ అభ్యర్థి అయితే అసలు ఇబ్బంది ఉండేది కాదు, బీజేపీ అభ్యర్థిగా చేస్తున్నారు కాబట్టి గ్రామాల్లోని ఓటర్స్కి ఆ గుర్తు ఎంతవరకు రీచ్ అవుతుంది అని చూడాల్సి ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో డిసైడింగ్ రెడ్డి ఓటర్లే. పులివెందుల తర్వాత హైయెస్ట్ రెడ్డి ఓటర్లు ఉన్న నియోజకవర్గం ఇదే అనపర్తి. సో రెడ్లు రెండు వర్గాలుగా చీలిపారు. కొంతమంది వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేస్తుంటే కొంతమంది టీడీపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ నియోజకవర్గం ఎవరు గెలుస్తారు అనేది ఖచ్చితంగా చెప్పలేం, ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నట్టు చూడొచ్చు. ఇక రాజానగరం వైసీపీ గెలుస్తుంది. rajamundry సిటీ ఇక్కడ ఇద్దరికి సమాన అవకాశాలు కనబడుతున్నాయి. మార్గాని భరత్ సిట్టింగ్ ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇటువైపు ఆదిరెడ్డి వాసు గారు పోటీ చేస్తున్నారు. సో పోటీ అనేది తీవ్రంగానే ఉంది. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీగా కొన్ని అభివృద్ధి పనులు చేశారు మార్గాని భరత్ అనే టాక్ అయితే అక్కడ ఉంది కాబట్టి అది ఆయనకి అడ్వాంటేజ్గా మారుతుంది. అయితే కూటమితో రావడం వల్ల, పొత్తులో ఉండడం వల్ల బాగా కలిసి వస్తుందని టీడీపీ అభ్యర్థి భావిస్తున్నారు. సో ఇరు పక్షాలు గట్టిగా కష్టపడుతున్నాయి. ఖచ్చితంగా అక్కడ ప్రజలైతే ఇంకా తేల్చుకోలేదు ఎవరికి ఓటు వేయాలనే ఉద్దేశం. సో ఈ నియోజకవర్గంలో ఇద్దరికి సమాన అవకాశాలు కనపడుతున్నాయి. ఎవరు గెలుస్తారో ఖచ్చితంగా చెప్పలేని సిచ్యువేషన్. rajamundry రూరల్ టీడీపీ ఖాతాలో పడిపోతుంది. కొవ్వూరు వైసీపీ గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక నిడదవోలు ఇక్కడ కూడా రెండు పార్టీలకి సమాన అవకాశాలు ఉన్నాయి, వైసీపీ అభ్యర్థికి అలాగే జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్కి. ఎందుకంటే ఆయన rajamundry రూరల్లో పోటీ చేసినట్లయితే ఆయనకి విజయ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే నియోజకవర్గం మార్పు, అలాగే అక్కడ టీడీపీ కేడర్లో పూర్తిగా సపోర్ట్ దొరకకపోవడం కూడా కొద్దిగా మైనస్గా మారింది. అయితే ఇప్పుడంతా సెట్ రైట్ అయింది, మేము రేసులోకి వచ్చాం, మేమే గెలవబోతున్నాం అని చెప్పి జనసేన అభ్యర్థి చెప్తున్నాడు. అయితే వైసీపీ అభ్యర్థి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండడం, ఆయన ఎంతో కొంత అభివృద్ధి చేసి ఉండడం ఆయన కలిసి వస్తున్నట్టు చూడొచ్చు. ఓవరాల్గా ఈ నియోజకవర్గంలో అయితే ఇద్దరికీ సమాన అవకాశాలు ఉన్నాయి. ఇక గోపాలపురం తీసుకుంటే కనుక ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ పార్లమెంట్ పరిధిలో చూస్తే rajamundry పార్లమెంట్ పరిధిలో క్లియర్గా వైసీపీ 2 గెలిచే అవకాశాలు ఉన్నాయి, టీడీపీ 2 గెలిచే అవకాశాలు ఉన్నాయి. టైట్ ఫైట్ 3 సీట్ల వైపు ఉంది. 3 సీట్లలో ఎవరు గెలుస్తారో చెప్పలేని సిచ్యువేషన్. అనపర్తి, అలాగే rajamundry సిటీ, నిడదవోలు ఈ 3 సీట్లలో ఎవరు గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇద్దరు అభ్యర్థులకి, వైసీపీ అభ్యర్థికి, టీడీపీ కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థికి సమాన అవకాశాలు ఉన్నట్టు చూడొచ్చు.